హాయ్ అండి, welcome back to our channel. చూడండి, మనము ఇవి పాత ప్రమిదలని కొత్త ప్రమిదలుగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే ఇప్పుడు దీపావళి స్టార్టింగ్ నుండి కార్తీక మాసం నెలంతా దీపాలు అయితే వెలిగించుకుంటాం కదా. ఎంత కొత్త ప్రమిదలు తెచ్చుకున్నా కొన్ని పాత ప్రమిదలను కూడా మళ్ళీ మనం యూజ్ చేస్తాం కదా. అందుకని వాటిని పండగ కన్నా ముందే నీట్గా చేసుకొని ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానీ మనకి ఈ ప్రమిదలు అనేటివి అయితే నీట్గా ఉంటాయండి. అలానే జిడ్డు జిడ్డుగా వాడుకుంటే బాగుంటాయి కదా. చూడండి, ఎంత పాత ప్రమిదలు అయినా కానీ ఇలా కొత్తగా అయితే అయిపోతాయి నీట్గా. కొంచెం ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ ఏదో మనం ఫాలో అవ్వాలి. ఎన్ని కొత్తవి ఉన్నా కానీ కొన్ని మాత్రం ఇలా యూజ్ చేసుకుంటాం కదా, ఎందుకంటే ఎక్కువ దీపాలు పెట్టుకుంటాం కదండి మనము. అందుకనే ఇవైతే ఇలా క్లీన్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇలా అయితే అయ్యాయండి. చూడండి, ముందుగా ఇలా ఉన్నాయి పాత ప్రమిదలు. ఈ ప్రమిదలను అలా కొత్త ప్రమిదలుగా ఎలా కడిగి నీట్గా చేసుకున్నానో చూపిస్తాను. ఇవన్నీ ఇలా జిడ్డు జిడ్డులా అయిపోయాయండి. మనకెంత మామూలుగా క్లీన్ చేస్తాం కానీ ఇంత డీప్ క్లీనింగ్ అయితే చెయ్యం కదా. అందుకనే వీటిని అయితే పూర్తిగా క్లీన్ చేసుకుంటే మనకు నీట్గా అవుతుంటాయి. ఇలా బ్లాక్ బ్లాక్ మరకలన్నీ వెళ్ళిపోతాయండి. చూడండి, వీటిని ముందుగా మనమైతే ఒక పాత్ర తీసుకొని దాంట్లో అయితే వేసేసుకొని కొద్దిసేపు, ఇది విమ్ లిక్విడ్ అండి. విమ్ లిక్విడ్ లేకపోతే మనం లెమన్ వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక బౌల్లో విమ్ లిక్విడ్, బేకింగ్ సోడా వేసేసి ఏదో ఒకటి మనకి దగ్గరలో యూజ్ అయ్యే షాంపూ అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇందులో ఇలా కార్తీక షాంపూ అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ 3 ఇంగ్రీడియంట్స్ కలిపి 3 ఇంగ్రీడియంట్స్ కలిపిన తర్వాత దీనిలో కొంచెం హాట్ వాటర్ వేసుకోవాలి. కొద్దిగా హాట్ వాటర్ వేయాలి. హాట్ వాటర్ వేస్తేనే మనకు నీట్గా ఈ ఆయిల్ మొత్తం ఆయిల్ ఇట్లా పట్టేసినట్టు ఉంటుంది కదండి, అదంతా దిడ్డు దిడ్డు అంతా వెళ్ళిపోతుంది. ఆయిల్ ఆయిల్ అంతా వెళ్ళిపోయి క్లీన్గా అవుతుంది. ఇలా ప్రమిదలను అయితే ఆ వాటర్లో పూర్తిగా మునిగేంత వరకు ఉంచేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలానే వదిలేయాలండి. మనకు ఎక్కువ టైం ఉంటే మనం హాఫ్ అన్ అవర్ వదిలేసినా ఈజీగా అయిపోతుందండి. మనం ఎక్కువ స్క్రబ్ చేసే అవసరం అయితే ఉండదు. స్క్రబ్ చేయకుండానే ఇవి నీట్గా అయితే అయిపోతాయి. చూడండి, ఇలా వీటిని మొత్తం పూర్తిగా వాటర్తో ఫిల్ చేశాను. వేడి వాటర్ వేసాను. అది కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతూ మురికి అంతా వెళ్ళిపోతుంది. చూడండి, వాటర్ ఎంత బ్లాక్ అయిపోయిందో. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే నేనైతే వీటిని ఇలా మనం స్టీల్ స్క్రబ్బర్తో చేసుకోవచ్చు, బ్రష్తో కూడా చేసుకోవచ్చు. కానీ స్టీల్ స్క్రబ్బర్ అయితే కొంచెం ప్రాసెస్ ఈజీగా తొందరగా అయిపోతుంది అనేసి నేనైతే ఇట్లా ఒక స్క్రబ్బర్ని యూజ్ చేసిన స్క్రబ్బర్ని యూజ్ చేస్తున్నాను. ఇలా క్లీన్గా అయితే అయిపోతాయండి. కొంచెం గట్టిగా ఇట్లా పెట్టి రాస్తే చూడండి, అది బ్లాక్ బ్లాక్ ఉంది కదా, అదంతా వెళ్ళిపోతుంది కొంచెం.
కానీ దీపావళికి, కార్తీక మాసంకు ఈ దీపాలతోనే ఇల్లంతా నీట్గా కనబడుతుంది. మనం ఎక్కువ పూజలు చేస్తుంటాం కదా, వాటికైతే ఇవి చాలా బాగా యూజ్ అయిపోతాయి. ఎప్పటికప్పుడు వెంబడే క్లీన్ చేసుకొని మనం దీపం పెట్టుకునే కన్నా అన్ని ప్రమిదలని ముందుగానే క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మనకు నచ్చినప్పుడు మనం దీపాలు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం అయితే క్లీన్ అయిపోయింది. అలా క్లీన్ చేసుకున్న తర్వాత నీట్ వాటర్లో నీట్గా ఉన్న వాటర్లో కడిగేసుకుంటే ఈ మురికంతా పోయి మనకైతే నీట్గా అవుతుంది. చూడండి, ఇలానే స్క్రబ్ అయితే చేసుకుంటున్నాను. స్టీల్ స్క్రబ్బర్తోనే ఇలా ఇలా అయితే అనేస్తున్నానండి. చూడండి, ఫైనల్గా ఇది ఇప్పుడు ఒకటి కంప్లీట్ అయిపోయింది. ఇది ఇంకా బ్లాక్ ఉంది కదా, దీన్ని కూడా మనము ఇలా కడిగిన తర్వాత ఎలా వస్తుందో చూపిస్తాను. చూడండి, మీ ముందే నీట్గా అయితే చేస్తున్నాను. కొంచెం గట్టిగా ప్రెషర్తో రాయాలండి, అలా అయితేనే ఈ మనకి బ్లాక్ ఉన్న మరకలన్నీ పోతాయి. ఆయిల్ కదా, దిడ్డులాగా అలానే పట్టేసుకుంటుంది. జిడ్డు జిడ్డుగా ఉన్న ఆయిల్ మరకలన్నీ పోవాలంటే కొంచెం మనం బలంగా యూజ్ చేయాలి దీన్ని, కొంచెం ఎక్కువ గట్టిగా రాయాలన్నమాట. మనము వేడి వాటర్లో ఇవన్నీ వేసి పెట్టాం కదా, దానివల్ల అయితే కొంచెం తొందరనే క్లీన్ అవుతాయండి. మరీ ఎక్కువ టైం ఏం పట్టదు. పండగ వస్తుంది కదండి, దీపావళి పండగ, అందుకే నేనైతే ముందుగా ఇలా క్లీన్ అయితే చేస్తున్నాను. చూడండి, అంత బ్లాక్ ఉండే కొంచెం తగ్గిపోయింది కదా, ఇది ఇంకో కొంచెం మళ్ళీ ట్రై చేయాలి. ఇంకా కొంచెం అలానే రాస్తే ఇంకా బ్లాక్ మరకలు పూర్తిగా పోతాయండి. చూడండి, అంత బ్లాక్ ఉన్నది ఇలా అయితే అయిపోయింది. మనకి ఈ విధంగా ఉన్నా బాగుంటుంది, కానీ మరి ఇంత బ్లాక్ ఉన్నాయి అలా ఉంటే బాగుండదు కదా. ఇలా బ్లాక్ ఉన్న వాటిని అన్నిటిని నేనైతే అలానే క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా వరకు మనకి మామూలుగా కట్టెల పొయ్యి అవి ఉంటే వీటిని అగ్గిలో వేస్తే ఈ ఆయిల్ అంతా వెళ్ళిపోయి కొత్త వాటిలా అవుతాయి. కానీ మన రెంటెడ్ హౌసెస్లో అలాంటి కట్టెల పొయ్యిలు అవన్నీ ఉంటాయి కదా, మనకి ఇలా ఈజీ ప్రాసెస్లో అయితే ఇలా అయిపోతుంది. వేడి వాటర్లో ఎవరైనా ఈజీగా క్లీన్ చేసుకునే విధంగా ఉంటుందండి. ఇలా బ్లాక్ ఉన్నవి అలా అవుతాయి అన్నమాట. అలానే వన్ బై వన్ అన్నీ క్లీన్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కొంచెం కలర్ ఉన్నవి మాత్రం కొంచెం కలర్, ఎందుకంటే మనం వేడి వాటర్లో వాటిని కొద్దిసేపు ఉంచుతాం కదా, కొంచెం కలర్ పోతుందండి. కలర్ పోయినా సరే కానీ బ్లాక్ మరకలు అయితే మనకు పోతాయన్నమాట, నీట్గా అవుతాయి. చూడండి, అది ఇది అన్ని ప్రమిదలు అయితే నేనైతే అలానే నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఒకేసారి అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు చాలా చాలా యూజ్ అవుతాయండి. ఎంబడే క్లీన్ చేసి ఇంత ప్రాసెస్ అప్పుడే మనం దీపాలు పెట్టుకోవాలంటే కొంచెం టైం బాగుండదు, అంటే టైం ఎక్కువ అయిపోతుంది అనమాట. మన హడావిడిలో ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి అని అంటే అప్పటికప్పుడే బాగుండదు కదా, అందుకనే అలా అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ ప్రమిదలు అయితే నీట్గా అయిపోయాయి.
మరీ చాలా జిడ్డుగా ఉన్నాయండి, అందుకే మరీ ఎక్కువ బ్లాక్ ఉన్నాయి మాత్రం పోలేదు. చాలా సేపు అయితే ట్రై చేసాము, కానీ ఫైనల్గా అయితే ఇలా అయితే అయ్యాయండి. చూడండి, ఫైనల్గా అయితే ఇలా అయ్యాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీలింగ్ కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. కొంచెం రిస్క్ ఉంటుంది కానీ మనకు రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఫైనల్గా అయితే ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఇలా మనం మొత్తం నీట్గా కడిగిన తర్వాత ఎండలో ఒక 2 అవర్స్ 1 అవర్ అట్లా ఆరబెట్టుకోవాలండి వీటిని, ప్రమిదలని. అలా అయితే ఆయిల్ పీల్చుకోకుండా మనకు నీట్గా ఉంటుంది, తడి అంతా వెళ్ళిపోతుంది. అట్లా నీట్గా మనం ఎండలో 2 అవర్స్ కానీ 1 డే కానీ పెట్టేసుకోవచ్చు, ఎలా అయినా సరే. కానీ ఆరబెట్టిన తర్వాతనే దీపం పెట్టుకుంటే మనకు ఫినిషింగ్ కాకుండా ఇది వాటర్ ఆయిల్ అంతా ఏమీ లేకుండా నీట్గా ఉంటుంది. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి మీ ఫీలింగ్ ఎలా అనిపించిందో.